ఒక నర్సు డాక్టర్ గాడిది కోసి పారేసింది. ఏం కోసి పారేసింది? మీకు ఈ పాటికి అర్థం అయ్యి ఉండాలి. పెట్టిన థంబ్నెయిల్లోనూ నేను చెప్పినటువంటి ఈ వాక్యంలోను, వాక్యము థంబ్నెయిల్ కాస్త ఎబ్బెట్టుగా అనిపిస్తే అనిపించుండొచ్చేమో గానీ జరిగింది అదే. విషయానికి వస్తే అండి, కొన్ని రోజుల క్రితం కోల్కతాలో ఒక లేడీ డాక్టర్ మీద అత్యంత దారుణమైన అఘాయిత్యం జరిగింది. ఆ కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉంది. సిబిఐ దానికి సంబంధించిన విచారణ అదంతా కూడా చేస్తున్నారు. ఇంకా ఛార్జ్షీటు దాఖలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. మరోపక్క బీహార్లో అండి ఒక నర్సు మీద అత్యంత దారుణంగా అఘాయిత్యం చేయబోయారు. ఆ చేయడానికి ప్రయత్నం చేసిన వాడు ఎవడో బయటివాడు కాదు, ఆ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టరే. ఇక డాక్టరే నర్సు మీద అఘాయిత్యం చేయడానికి వెళ్తే, పైగా ఆ డాక్టర్ గారితో పాటు మరో ఇద్దరు కలిస్తే గ్రూపుగా వచ్చి అఘాయిత్యం చేయడానికి ప్రయత్నం చేస్తే, అంటే పని చేయడానికి ఎక్కడికైతే వెళతారో పని చేస్తున్న చోట కూడా స్త్రీకి రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంటే ఎవరొచ్చి కాపాడాలండి చెప్పండి? ఎవరిని వాళ్లే కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ఉద్ధరేదాత్మనాత్మానమని భగవద్గీతలో చెప్పినట్టు, సరే అక్కడ తత్వశాస్త్రం గురించి చెప్పారు, ఇక్కడ రక్షణ అనేది వచ్చింది అని అంటే అండి ఎవరిని వాళ్ళు రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే చేసింది బీహార్ రాష్ట్రంలోని ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి ఆ నర్సు అన్నటువంటి బీహార్లోని సమస్తీపూర్ జిల్లాలోని RBS అనే హెల్త్ కేర్ సెంటర్లో పనిచేస్తోంది నర్సు. బుధవారం రాత్రి ఆమె విధుల్లో ఉండగా ఆ హాస్పిటల్ డాక్టరు, ఆ హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి సంజయ్ కుమార్ అనేవాడు, అలాగే ఇంకో ఇద్దరు కలిశారట, మొత్తం నలుగురండి. ఆమె మీద అఘాయిత్యం చేసే ప్రయత్నం చేశారు. ఇక నలుగురు వచ్చి అఘాయిత్యం చేసే ప్రయత్నం ఉంటే ఎంత దారుణంగా ఉంటుంది ఊహించండి. అయితే అది హాస్పిటల్ కదా, ఆ నర్సు ఆ టైంలో అండి ఒక పదునైన బ్లేడ్ తీసుకుంది. తీసుకొని ఇక ఆ డాక్టర్ ఆమెను అఘాయిత్యం చేయడానికి వస్తే వాడి మర్మాంగాలను కోసి పారేసింది. ఇక వాడు లబోదిబో అంటూ ఉంటే అక్కడి నుంచండి వేగంగా పరిగెత్తి బయటకు పారిపోయి పోలీసులకు సమాచారాన్ని అందించింది. సార్ ఇలా జరిగింది, నలుగురు నా మీద అఘాయిత్యం చేయబోయారు, ఆ డాక్టర్ గారికి కోసి పారేశాను, వచ్చి చూసుకోండి అని చెప్పి ఫోన్ చేసింది. అంటే ఆమె ధైర్యం చూడండి. అసలు నిజానికి అంత భయంకరమైన పరిస్థితి వస్తే మహిళలు ఒక షాక్ లోపలికి వెళ్ళిపోతారు, ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల లోపలికి వెళ్ళిపోతారు. కానీ అండి ధైర్యంగా ఎదుర్కోగలిగే సామర్థ్యం ఉంటే ఇలా బయటపడవచ్చు. అయితే పోలీసులండి వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని సంఘటన జరిగినటువంటి ఆ స్థలానికి వచ్చారు, ఆ హాస్పిటల్కి వచ్చారు. అయితే ఆ అఘాయిత్యం చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ డాక్టర్ గాడు, అలాగే ఇతర నిందితులు, ఆ సంజయ్ కుమార్ అనే అడ్మినిస్ట్రేటర్, ఇంకా ఇద్దరు, వీళ్ళందరూ కూడా ఫుల్గా మందు కొట్టేస్తున్నారు, మద్యమత్తులో ఉన్నారు. ఇక ఈ సంఘటనకు సంబంధించిన విషయాలనండి ఆ జిల్లా డిఎస్పి సంజయ్ కుమార్ పాండే ఆయన మీడియాకు చెప్పారు, మాకు ఇన్ఫర్మేషన్ అందిన వెంటనే మేము అక్కడికి వెళ్ళాం. అంటే మేమంటే పోలీసులు, మా వాళ్ళు అక్కడికి వెళ్ళారు. డాక్టర్తో పాటు మిగతా వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేశాం. అయితే అఘాయిత్యానికి ప్రయత్నం చేయడం కంటే ముందు ఆ నిందితులు చాలా ప్లాన్డ్గా హాస్పిటల్కు సంబంధించిన మెయిన్ డోర్ లోపలి వైపు నుంచి తాళం వేసేశారు. అంటే బయట నుంచి ఎవరు లోపలికి రాకుండా, లోపలి నుంచి ఎవరు బయటికి పారిపోకుండా ఉండే విధంగా లాక్ చేశారు. తర్వాత సీసీటీవీలన్నింటినీ ఆపేశారు. సో that ఎవరు ఏ గదిలోకి వెళ్తున్నారు, ఆమె అరుపులు కానీ కేకలు కానీ వినిపించకుండా ఇవన్నీ చేస్తూ మొత్తానికి సీసీటీవీ కెమెరాలను ఆపేశారు. తర్వాత ఏమన్నా సంఘటన జరిగితే, కేసు ఏమన్నా వస్తే ఏమో అండి టెక్నికల్ ఇష్యూ వల్ల సీసీటీవీ కెమెరా పనిచేయలేదు అని చెప్పే ప్రయత్నం కూడా చేస్తారు కదా, అట్లా చెప్పాలి అని చెప్పి ముందే ప్లాన్ చేసుకున్నారు ఆ డాక్టర్ గారు అలాగే ఆ మిగతా వాళ్ళు. సో ఇంత ప్లాన్ చేసుకొని పైగా మందు కొట్టి ఆ నర్సు మీద అఘాయిత్యం చేయబోయారు. ఆ నర్సు చాలా తెలివిగా, చాలా ధైర్యంగా, చాకచక్యంగా అంత భయానకమైన పరిస్థితుల్లో కూడా దొరికినటువంటి ఆ బ్లేడుతో కాసాబిసా కోసి పారేసి బయటపడిందండి ఆమె నిజంగా. సో హాస్పిటల్కి వెళ్ళి పోలీసులు అక్కడక్కడ వెతికితే ఈ డాక్టరు అలాగే మిగతా వాళ్ళు మందు కొట్టినటువంటి ఆ బాటిల్స్, మందు బాటిల్ అలాగే గ్లాసులు అవన్నీ కూడా ఉన్నాయి, సేకరించారు. తర్వాత నర్సు బ్లేడుతో కోసేశానని చెప్పింది కదా, ఆ బ్లేడు ఎక్కడ ఉంది అనేది కూడా చెప్పింది. ఆ బ్లేడును కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు, అది ఎవిడెన్స్గా పనికొస్తుంది కదా. అలాగే రక్త మరకలు ఉన్నటువంటి దుస్తులను కూడా అక్కడ స్వాధీనం చేసుకున్నారు. సో మొత్తానికైతే ఆ డాక్టర్ని మరి వేరే హాస్పిటల్లో జాయిన్ చేసి వానికైతే ప్రస్తుతం ట్రీట్మెంట్ ఇస్తున్నారు. వాడి మీద అలాగే మిగతా వాళ్ళ మీద కేసు బుక్ అయ్యింది. నర్సును పోలీస్ డిపార్ట్మెంట్ అప్రిషియేట్ చేసిందండి. చాలా ధైర్యంగా వ్యవహరించి ఈ దాడి నుంచి ఆ నర్సు తప్పించుకుంది అని చెప్పి జిల్లా డిఎస్పి ప్రశంసల వర్షం కురిపించారు. సో ఎందుకు ఇది మనం మాట్లాడుకుంటూ ఉన్నామంటే, కోల్కతా లేడీ డాక్టర్ మీద జరిగినటువంటి అఘాయిత్యము, ఆ సంఘటన ఇంకా పచ్చిగానే ఉంది. అసలు ఇంకా మర్చిపోనటువంటి సంఘటన, మర్చిపోలేనటువంటి సంఘటన. ఎందుకంటే అక్కడ చాలా చాలా దందాలు జరిగాయి. ప్రభుత్వమే మసిబూసి మారడిగా చేసే ప్రయత్నాలు చేసింది. డాక్టర్లందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే, మరోపక్క సిబిఐ ఇన్వెస్టిగేషను లోతుల్లోపలికి వెళ్ళి చేస్తూ ఉంటే భయపడి మమతా సర్కార్ జస్ట్ కొన్ని గంటల క్రితమే అండి, మమతా బేగం నేను కావాలంటే రాజీనామా చేస్తాను, రాజీనామా చేయడానికి సిద్ధం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది. ఈ స్టేట్మెంట్లు గాడిదగుడ్డు ఎవరికి కావాలి? రాజీనామా చేయమనండి చూద్దాం. రాజీనామా చేసి తన బదులు వేరే వాళ్ళని కూర్చోబెట్టమనండి చూద్దాం. పోనీ రాజీనామా చేసి ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేసి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళమని చెప్పండి చూద్దాం. ప్రజల ముందు నా నిజాయితీ నిరూపించుకుంటానని చెప్పి ఎలక్షన్స్కి వెళ్ళమనండి. లేదు ఎలక్షన్స్కి ఎందుకు అనవసరంగా ప్రజలకు ఖర్చు అనుకుంటే తన కిందికి దిగిపోయి ముఖ్యమంత్రిగా తన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని వేరే వాళ్ళని ముఖ్యమంత్రిని చేయమనండి చూద్దాం. డైలాగులు మాత్రం చాలా వేస్తుంది, కావాలంటే నేను రాజీనామా చేస్తాను అని చెప్పి. ఆ కలకత్తా లేడీ డాక్టర్ తల్లిదండ్రులకు డబ్బులు ఇచ్చి మసిబూసి మారడిగా చేసి కేసు మాఫీ చేయించాలి, ఏదో చేయాలని చెప్పి కూడా ప్లాన్ చేశారండి. ఆ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు, నా బిడ్డకు న్యాయం జరగాలి అన్నారు. ఆ విషయం కూడా 2 రోజుల క్రితం Kolkata లేడీ డాక్టర్ అభయ తల్లి మీడియా ముందు చెప్పింది. మమతా బేగం ఏమో లేదు లేదు మేము అలా అనలేదు అని చెప్పి ఆమె అంటది. ఫుల్గా పేరెంట్స్ ఇద్దరు, ఆ అభయ పేరెంట్స్ ఉతికి ఆరేస్తున్నారు మీడియా ముందు మమతాని, మింగలేక కాకలేక వస్తుంది మమత. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే అమ్మాయిల మీద అండి సమాజంలో ఎట్లా దారుణాలు జరుగుతున్నాయి ఏంటి అనేది మనం గమనిస్తూనే ఉన్నాం. చాలా చోట్ల అఘాయిత్యాలకు సంబంధించిన వార్తలు అన్ని మనం చూస్తూనే ఉన్నాం, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని లేకుండా. సరే, కొన్ని రాష్ట్రాలలో సెక్యూరిటీ టైట్గా ఉండొచ్చు, కొన్ని రాష్ట్రాలలో కాస్త అవగాహన పెరుగుతూ ఉన్నటువంటి ప్రాంతాలలో కాస్త తక్కువగా ఉండొచ్చు. బట్ ఓవరాల్గా చూస్తే ఈ అఘాయిత్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. బయటికి వచ్చే సంఘటనల కంటే బయటకు రానటువంటి సంఘటనలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి సమాజంలో అనేది అందరికీ తెలిసిన విషయమే, సర్వసాధారణంగా అందరికీ తెలిసిన విషయమే. కానీ అండి, ఏ మాత్రం అవకాశం ఉన్నా సరే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు ఒక షాక్కి, ఒక భయానికి లోనయ్యేటటువంటి పరిస్థితుల లోపలికి గనక వెళితే తమను తాము రక్షించుకోలేరు. ఓకే, ఏదో ఒక క్రూర మృగమో ఏదో దాడి చేయబోతోంది, ఆ ఫైటింగ్ స్పిరిట్ అనేది బయటికి తీసుకురావాలి. ఫైటింగ్ స్పిరిట్ కనుక బయటకు తీసుకురాలేకపోతే చాలా చాలా దారుణాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సమాజంలో ఎంత మార్పు తీసుకొచ్చినా ఏం చేసినా కానీ ఇప్పట్లో ఈ దారుణాలు పూర్తిగా సమసిపోతాయా అన్నది పెద్ద ప్రశ్నే. అందుకంటే ముందు దానికంటే ముందండి ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటూ ఎవరైనా సరే ఇలాంటి పిచ్చ పనులకు తెగబడితే, ఇగో బీహార్లో ఆ నర్సు ఎలాగైతే ఒక చేతికి దొరికిన బ్లేడ్తో ఎలాగైతే సమాధానం ఇచ్చిందో, తనను తాను రక్షించుకుందో, అలా సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సింపుల్ అండి, ఒకటి గుర్తుపెట్టుకోండి అందరు, ఒక్క లాజిక్ గుర్తుపెట్టుకోండి. ఎంత పెద్ద ఏనుగైనా సరే, ఎంత పెద్ద సింహమైనా సరే, ఎదురుగా కనిపించేది, ఎదురుగా ఉన్నది ఒక చిన్న ఈగలాగా కనిపించవచ్చు ఈ సింహాలకు ఏనుగులకు పెద్ద పెద్ద వాటికి. కానీ ఆ ఈగ గనక ఒక్కసారి ఆ ఏనుగు చెవులో దూరిందనుకోండి, లేదు సింహం చెవులో దూరిందనుకోండి, సింహం ఎగిరి దూకి తలకాయ బద్దలు కొట్టుకొని నానా చావు చేస్తుంది. ఆ ఏనుగైనా అంతే, ఎగిరి దూకి ఏం చేయాలో అర్థం కాక పిచ్చెత్తిపోయినట్టుగా అయిపోతుంది. అంటే ఎదురుగా ఉన్నది ఎంత పెద్దదైనా సరే, సమస్య అయినా సరే, ఇట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే, సరిగ్గా పడాల్సిన దెబ్బ పడాల్సిన చోట్ల కరెక్ట్గా పడితే ధైర్యంగా సాహసోపేతంగా డెఫినెట్గా అండి తమను తాము రక్షించుకునే అవకాశం ఉంటుంది. ఇక మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.